Hi, welcome to Hit TV. నేను మీ మనోజ్. అయితే తెలంగాణ రాజకీయాలు ఒకసారిగా ఊపందుకున్నాయి. కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత అరెస్ట్తో తెలంగాణ రాజకీయాలు ఒకసారిగా మారిపోయాయి. సో అసలు కవితకి బెయిల్ వస్తుందా లేదా, లేకపోతే నెక్స్ట్ బీఆర్ఎస్ వ్యూహం ఏంటి? సో ఇలాంటి విషయాలు మనతో మాట్లాడడానికి సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నించారు. Hi sir.
Hi అండి.
సార్, అంటే ఏంటి కవితకి నెక్స్ట్ బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా?
ఒకటండి, ఇప్పుడు ఈడీ కేసులో ప్రజెంట్ అయితే అంటే ఇప్పుడైతే నాకు తెలిసిన నాలెడ్జ్ మేరకు కొంచెం బెయిల్ అనేది కష్టమే.
ఓకే.
ఎందుకంటే రేపు 19వ తారీఖు నాడు అంటే సుప్రీంకోర్టు 19వ తారీఖు నాడు సుప్రీంకోర్టు హీరింగ్ ఉంది దీని మీద, లిక్కర్ కుంభకోణం మీద. కాబట్టి ఏంటంటే ఇక్కడ చిత్రంగా మాకు లీగల్గా కొన్ని దీనికి సంబంధించిన కొన్ని డౌట్స్ ఒకటి వస్తూ ఉన్నాయి. అది ముఖ్యమైనది ఏంటంటే మొన్నటిదాకా ఏమన్నా ఒక సాక్షిగా పరిగణించారు, మొన్నటిదాకా సాక్షిగా పరిగణించారు కాబట్టి ఆ సందర్భంలో సాక్షిగా పరిగణించిన సందర్భంలో ఏమైనా అరెస్ట్ చేయరు అన్న ఊహాగానాలు అయితే అప్పుడు ఉన్నాయి. అంటే అరెస్ట్ చేయరు ఎందుకంటే సాక్షిని అరెస్ట్ చేసే రైట్స్ లేవు కాబట్టి. కానీ సడన్గా మరి ఈడీ యొక్క వ్యూహం ఏంటో, మరి వాళ్ళ యొక్క వాళ్ళు చేసిన దర్యాప్తు కానీ వాళ్ళకి దొరికిన ఎవిడెన్స్ ఏ విధంగా దొరికింది అనేది మనకు తెలియదు. సో కావాలంటే ఇప్పుడు ఈ టైంలో సడన్గా ఆమెను ఒక నిందితురాలుగా చేర్చి ఆమెకు సడన్గా ఆమె అరెస్ట్ చేయడం అనేది మరి రాజకీయ వ్యూహం అనేది అని మనం అర్థం చేసుకోవాలి.
సార్, ఫస్ట్ సర్చ్ వారెంట్తో వచ్చారు లోపలికి, లాస్ట్లో అరెస్ట్ వారెంట్ ఉందని చెప్పి అరెస్ట్ చేశారు.
అవును అవును,
దీనిపై అంటే ఇక్కడ మళ్ళీ ఇండిగో ఫ్లైట్కి ముందుగానే టికెట్స్ బుక్ చేశారు. సో ఎంత ప్రీ ప్లాన్ స్కెచ్ అనుకోవచ్చా?
అదేగండి వ్యూహం అనే అర్థమవుతుంది కదా ఇప్పుడు. ఎందుకంటే సుప్రీంకోర్టు దాంట్లో క్లియర్గా 19వ తారీఖు నాడు మళ్ళీ వాయిదా ఉంది. మొన్నటిదాకా కూడా ఏంటంటే ఈడీకి సంబంధించిన అడ్వకేట్ గారు ఏమన్నారంటే ఆ కవిత విషయంలో అరెస్ట్ చేయకూడదు అని చెప్పి అన్నప్పుడు మేము అరెస్ట్ అలాంటి ఆలోచన మాకు లేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే దీని మీద సుప్రీంకోర్టులో ఎలాంటి స్టే లేదు, మీరు అది గమనించండి, స్టే లేదు, ఎలాంటి స్టే లేదు. కాబట్టి మరి ఈడీకి ఏదైనా కొత్తగా అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో ఒక అమాయకుడు అని చెప్పినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో కొన్ని అంటే ప్రైమాఫైస్ ఎవిడెన్స్ అంటారు దాన్ని. ప్రైమాఫైస్ ఎవిడెన్స్ కనుక దొరికితే కొన్ని సందర్భాల్లో నిందితురాలుగా మారే అవకాశం ఉంది. కాకపోతే ఒకటి చెప్తానండి, మీకు బేసిక్ న్యాయ సూత్రం చెప్తాను. అదేంటంటే accused is innocent until proven guilty. అంటే ఒక వ్యక్తి మీద నేరారోపణ చేసినంత మాత్రం నేరం చేసినట్టు కాదు.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసినా కానీ నేరం చేసినట్టు కాదంటారా?
అలా ఎలా అవుతుంది?
ఎందుకు?
ఎలా? నేను అదే చెప్తున్నా కదా. మీరు ఇప్పుడు ఈడీ మేము కూడా రోజు ఎన్ని కేసులు చేస్తుంటాం. చేసినప్పుడు ఇక్కడ ఆమె నిందితురాలు మాత్రమే, దోషి కాదు, కల్ప్రిట్ అనరు. మీకు ఆ లీగల్ పరిభాషలో చెప్తున్నా. కామన్ మ్యాన్ ఏమనుకుంటారంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయగానే అతను నేరం చేసేసాడు అనుకుంటారు, కానీ నిందితురాలే.
కానీ ఈ కేసులో సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు అందరికీ వెళ్ళాయని చెప్పి ఎంతోమంది అప్రూవ్గా మారారు.
అవును సార్, ముడుపులు అవును అవును.
ఈవెన్ ఢిల్లీలో ఉండే కవిత పిఏ కూడా అప్రూవ్గా మారారు. సో ఇప్పుడు ఈవిడ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఈవిడ నిందితురాలు కాదంటారా?
నేనే మరి మీరు కూడా అదే అంటున్నారు కదా, నేను కూడా అదే అంటున్నాను. నిందితురాలే, అక్యూజ్డ్ అంటారు వాళ్ళని. అక్యూజ్డ్ అంటే ప్రతి కేసులో కూడా ఒక వ్యక్తి మీద నేరారోపణ మాత్రమే జరుగుతుంది. అంటే నేను ఏమని అనట్లేదు, మీకు బేసికల్ లా చెప్తున్నాను. ఇప్పుడు సహజ న్యాయ సూత్రాలు ఉంటాయండి లాలో సహజ న్యాయ సూత్రాల్లో భాగంగా ఏ వ్యక్తినైనా సరే అరెస్ట్ చేసినంత మాత్రం నేరం చేసినట్టు కాదు.
ఎందుకు అంటే ఆమె నిందితురాలాగానే భావించాలి. నిందితురాలు అంటే మన తెలుగులో, ఇంగ్లీష్లో చెప్పిన అక్యూజ్డ్ అంటారు.
అక్యూజ్.
ఇప్పుడు మీరు కూడా ఎక్కడైనా పదం అదే వాడుతున్నారు కదా, మీరు దోషి అన్న పదం వాడటానికి లేదు కదా, ఎలా వాడతారు మీరు? ఎప్పుడు కోర్టులో అన్ని నేరాలు రుజువయ్యి కోర్టు కనుక ఓకే ఈమె ఇలా తప్పు చేసింది అని అన్నప్పుడు దోషిగా పరిగణించబడతారు. ఇప్పుడు ఎవరైనా అంతే. కాబట్టి అంటే accused is innocent until proven guilty. మనం ఇక్కడ అదే ఆలోచించాలి. తర్వాత సెక్షన్స్ ఏమున్నాయి ఏంటి అవన్నీ కూడా ఒకసారి మనకి ఎఫ్ఐఆర్ మీకు దొరికితే నాకు ఇవ్వండి, దాని గురించి నేను మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు నేను యాక్చువల్లీ ఇవాళ రేపు మరి ఎలక్షన్ కూడా అమల్లోకి వస్తుంది కాబట్టి ఈ టైంలో ఆమెను అరెస్ట్ చేస్తున్నారు అంటే కామన్గా ఒక కామన్ మ్యాన్గా నేను ఊహించింది ఏంటంటే ఇదేమన్నా రాజకీయ వ్యూహమా లేకపోతే రాజకీయ ఎత్తుగడ అనేది మనకు అర్థం కావాల్సి ఉంది. కాకపోతే ఒకటేనండి, లీగల్ పరిభాష వేరు, ఇది జనరల్గా కామన్గా మాట్లాడుకునేది వేరు. ఇప్పుడు ఈడీ అయినా ఇంకొకరైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఫస్ట్ మీరు అన్నట్టుగా సెర్చ్ వారెంట్తో వచ్చారు, నాకు తెలిసి వాళ్ళు కూడా అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చి ఉంటారు. చెప్పడం వేరు కంటే 5 గంటల సోదాలు జరిపారని తెలుస్తూ ఉంది. ఆ తర్వాత మరి వాళ్ళు దాంతోపాటు అరెస్ట్ చేయడం, ముందుగా ఇండిగో ఫ్లైట్ని మీరు అన్నట్టుగా ఇండిగో ఫ్లైట్ని బుక్ చేసుకుంటే ఇవన్నీ ఏంటంటే ఆమెను అరెస్ట్ చేయాలని ఉద్దేశం ఉండుండొచ్చు. సో ఆ విధంగానే తీసుకెళ్లారు. కాకపోతే దీనికి సంబంధించిన నెక్స్ట్ ఆ ఎఫ్ఐఆర్ కానీ నెక్స్ట్ ఆ రిమాండ్ రిపోర్ట్ అవన్నీ ఉంటాయి. అవన్నీ చూసిన తర్వాత వాదోపవాదాలు వెళ్ళిన తర్వాత వాళ్ళు బెయిల్ వేస్తారు. బెయిల్ వేసిన తర్వాత కోర్టు వారు విచారించి బెయిల్ మీద బయటకు వస్తారు. అంతే తప్ప
సరిగ్గా ఎలక్షన్స్ టైంలో ఈవిడ్ని అరెస్ట్ చేయడం బీఆర్ఎస్కి లాభం అంటారా నష్టం అంటారా?
అలా కాదండి. ఇప్పుడు ఇది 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 లిక్కర్ కుంభకోణం అనేది మన రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఇది ఢిల్లీకి సంబంధించింది. అలాగే సౌత్ గ్రూపు కొంతమంది ఉన్నారు కదా, మీరు అంటే పిల్లే అనే వాళ్ళని వీళ్ళని, వాళ్ళందరూ దానికి సంబంధించిన వ్యవహారం అది. దాంట్లో మరి కేజ్రీవాల్ యొక్క పాత్ర ఎంత ఉందో తెలియదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కదా. ఒకవేళ అందులో ఉంటే మీరు అన్నట్టు 500 ఏదైతే లిక్కర్ షాపులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన టెండర్లో ఇది ఒక్కళ్ళే మోనోపాలిగా జరిగింది అనేది మనకు వచ్చిన వార్త. సో మోనోపాలిలో ఎన్ని కోట్లు చేతులు మారాయి ఏంటి అనేది తెలియాల్సి ఉంది. సో ఇదే కాకుండా రేపొద్దున కేజ్రీవాల్ కూడా మరి అరెస్ట్ చేస్తారా లేరా, ముఖ్యం ఆయన కదా, మెయిన్ ఆయన కదా, అరెస్ట్ చేస్తారా లేకపోతే దానికి సంబంధించి సిసోడియా ఒక ఆయన ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేస్తారా లేదా, ఇవన్నీ మనం వేచి చూడాలి. ఇప్పుడు ఈ క్షణంలో కాదు, రేపొద్దున వాళ్ళు ఈడీ వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకెళ్తారంటే మనం వేచి చేసిన తర్వాత మనం రాజకీయ పరిణామాల గురించి చెప్పొచ్చు.
కరెక్ట్గా కవిత అరెస్ట్ అయ్యేటప్పుడు కేటీఆర్, హరీష్ రావు ఈడీ అధికారులతో గొడవ పెట్టున్నారు, లేదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. సో వాళ్ళ ఆవేదనలో అర్థం ఎంత ఉందంటారు?
అంటే ఒకటండి, ఒక ఇంటి మనిషిని అర్థం, మొన్నటిదాకేమో మీరు విట్నెస్ అని చెప్పిన వ్యక్తిని సడన్గా వచ్చి నువ్వు నిందితురాలు నేను అరెస్ట్ చేస్తున్నావు అంటే సహజంగా ఏ కుటుంబ సభ్యులైనా ఆవేదన ఉంటుందండి. అది దాంట్లో లీగాలిటీ పక్కన పెట్టండి. ఇప్పుడు మన ఇంట్లో జరిగినా, మీ ఇంట్లో జరిగినా, నా ఇంట్లో జరిగినా, ఇక నేను ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, నేను న్యూట్రల్గానే మాట్లాడుతున్నా.
ఓకే.
ఇప్పుడు ఒక సిస్టర్ భావం ఉన్నప్పుడు ఒక ఇంటి మనిషిని అరెస్ట్ సడన్గా వచ్చేసి ఏ మొన్నటిదాకా నువ్వు సాక్షిగా ఉన్నావమ్మా అని చెప్పి నేను సడన్గా వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తానంటే ఎవరైనా ఆవేదన చెందుతారు కదండి. అది హ్యూమన్ సైకాలజీ కదా. ఇప్పుడు ఆ నేరం చేసిందా లేదా అనేది it will be decide in the court. Court decide చేస్తుంది. ఈడీ అధికారులకు కూడా రైట్ ఎక్కడ ఉంటుంది?
కాదు సార్, ఇప్పుడు అక్కడ ఈడీ అధికారులు ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేస్తున్నారో కవిత పర్సనల్ లాయర్ ఉండి లేదు ఇప్పుడు అరెస్ట్ చేయడానికి కుదరదు, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పారు. అంటే ఇక్కడ ఆవిడ లాయర్ చెప్పినా కూడా ఈడీ అధికారులు మాత్రం వదలలేదు. అంటే ఇక్కడ ఎవరిని తీసుకోవాలి, ఎవరు కరెక్ట్? ఈడీ అధికారులు కరెక్టా, అక్కడ ఆవిడ లాయర్ కరెక్టా? ప్రూఫ్స్తో మాట్లాడిన అతను.
అలా కదండి, ఇక్కడ bailable, non bailable, cognizable, non cognizable offences ఉంటాయండి. ఇప్పుడు జనరల్గా బిలో 7 years నేరాలు ఇప్పుడు అరెస్ట్ లేదు.
బిలో 7 years నేరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అరెస్ట్ లేవు. అరెస్ట్ లేనప్పుడు వాళ్ళకి 41A notice ఇచ్చి వెళ్ళిపోమంటారు, మామూలుగా కోర్టుకు వచ్చి అటెండ్ అవ్వమంటారు. ఇప్పుడు జరిగేది 41A CrPC amendment act ఉందన్నమాట. కాబట్టి దీంట్లో ఇది అబోవ్ 7 years నేరాలు కావచ్చుగా కాబట్టి నేను అనుకుంటాను, నేను జనరల్గా నాకున్న నాలెడ్జ్, ఎందుకంటే అవి నేను చూడలేదు, వాళ్ళ అరెస్ట్ వారెంట్ నేను చూడలే, ఎఫ్ఐఆర్ మీరు నాకు ఇవ్వలేదు, ఇవన్నీ నాకు ఇవ్వలేదు. కాబట్టి జస్ట్ నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్పేది ఏంటంటే ఇది నేను అనుకున్న అబోవ్ 7 years నేరం కాబట్టి అరెస్ట్ చేసి ఉండొచ్చు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు మీరు అన్నట్టు రిమాండ్ చేస్తారు, రిమాండ్ అయిపోయి ఉంటుంది. మండే రోజు ట్యూస్డే రోజు వాళ్ళు బెయిల్కి మూవ్ అవుతూ ఉంటారు. అది అయితే ఇక్కడ మనకు గమనించాల్సింది ఏంటంటే రాజకీయ కోణం అని అందరూ ప్రజలందరూ చెప్తా ఉన్నారు, మీ మీడియా కూడా చెప్తా ఉంది. బహుశా ఆ కోణంలో కూడా జరిగి ఉండొచ్చు అని నా వ్యక్తిగత అభిప్రాయం. అది
ఒక లాయర్గా చెప్పండి, అంటే ఇప్పటివరకు ఒక 1 year నుంచి గత కొద్ది రోజులుగా కొద్ది నెలలు బట్టి నోటీసులు రావడం, ఈవిడ వెళ్ళకపోవడం, మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం, అది స్టే జరగడం, మళ్ళీ వాయిదాలు, ఇదంతా జరుగుతుంది. ఈ ఎపిసోడ్లో అసలు ఒకవేళ నిజంగా అసలు అంటే కవితకి పక్కా జైలు శిక్ష పడద్దు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
జైలు శిక్ష ఎట్లా పడుతుంది బ్రదర్? ఇప్పుడు నేను మీకు అర్థం కావట్లా. జైలు శిక్ష అనేది ఇప్పుడు ఈ క్షణంలో మనం ఎట్లా చెప్తాము? అది కోర్టులో సరైన సాక్ష్యాధారాలు ఉండాలి, ఫస్ట్ సరైన ట్రయల్ జరగాలి. సరైన ట్రయల్ జరిగినప్పుడు కోర్టు డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు మీరు నేను చెప్పడానికి మనం ఎవరు? అలా ఈడీ ఆఫీసర్ ఎవరు? ఈడీ ఆఫీసర్కి రైట్ ఉండదు. ఇప్పుడు మీకు తెలియదు ఏం కాదు, మీకు కానీ ఎంత పెద్ద సీనియర్ ఆఫీసర్ కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఆయన చాలామంది ఇన్వెస్టిగేషన్లు జరుగుతూ ఉంటాయి మన కళ్ళ ముందే. ఇప్పుడు మీరు ఇందాక మనం మాట్లాడుకున్న సందర్భంలో సత్యంబాబు కేసు ఉంది, అంటే ఊరిని ఎగ్జాంపుల్ చెప్తాం మన మిత్రులకి. 2009లో అందరం చేసాం కేసులు, విజయవాడలో చాలామంది వ్యతిరేకంగా చేశారు. సుప్రీంకోర్టులో ఏం తేలింది? కింద కోర్టులో అతను నిందితుడు అని చెప్పారు, దోషి అని చెప్పారు. పైకి అతను నిర్దోషి, అతను అనవసరంగా ఇరికిచ్చారు, ₹1 కోటి కట్టమని చెప్పేసి సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అప్పుడు దానికి మీరేమంటారు? అంటే నేనేమన్నానంటే ఇక్కడ న్యాయం అనేది ఈ క్షణమో గంటలోనో 2 గంటల్లోనో లేదా మన 10 నిమిషాల్లో డిస్కషన్లో తెలియదు కాదు. అయితే ఏంటంటే ఇంకా మీకు వివరంగా కావాలి, ఒక ఒపీనియన్ కావాలి, మనం మాట్లాడుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు better to try for the FIR. FIR అని దొరికితే చూడండి, రిమాండ్ రిపోర్ట్ దొరికితే చూడండి, దాని మీద మనం విపులంగా విశ్లేషించవచ్చు. కానీ ఇవన్నీ ఏంటంటే మనకు తెలిసిన వార్తలు ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది అది కేంద్ర పరిపాలన పరిధిలో ఉంటుంది, సిబిఐ కానీ ఇవన్నీ కూడా, అంతే కదండి.
అవును.
సో మనం అప్పుడు మనం ఏం ఆలోచించుకోవాలి? ఇప్పుడు మాకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని సడన్గా తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు ఒక సందర్భంలో.
అంటే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా మోడీ ఈడీ అంటారు, ఈవెన్ కవిత కూడా అంటారు అనమాట. సో ఇప్పుడు మోడీ రావడానికి ముందు ఈడీ వచ్చింది, అరెస్ట్ చేసింది. సో అంటే ఇక్కడ జనరల్ ప్రజలు కూడా వాళ్ళ కామెంట్స్ కూడా ఇలాగే ఉంటాయి, మోడీ కావాలని అరెస్ట్ చేయించాడు, బీజేపీని చేపిస్తుంది అనే వాటిని. దీన్ని ఎలా మీరు ఎలా చెప్తారు?
అంటే అంటే నాకు రాజకీయ విశ్లేషణ అంత నాలెడ్జ్ నాకు లేదు. నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నాను. అంటే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు ఏంటి ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంలో ఏమో నేరం చేసింది అని భావించినప్పుడు అరెస్ట్ చేసి ఉండొచ్చు అనేది నా ఉద్దేశం. అది కూడా ఎప్పుడు రుజువు చేయబడాలి? కోర్టులో రుజువు చేయబడాలి. అది ఒక న్యాయవాదిగా న్యాయశాస్త్రం చదివిన వ్యక్తిగా చెప్తాను. ఇక రాజకీయ విశ్లేషణ అంటే అది మీరే చెప్పాలి. ఎందుకంటే మోడీ ఈడీ అనేది ఇప్పుడు ఎక్కడ ఉందండి? మోడీ గారు రాకముందే ఉంది కదా, సిబిఐ అనేది ఎప్పటి నుంచో ఉంది కదా. ఏదో మీరు ప్రాస కుదిరిందని చెప్పి మోడీ ఈడీ అని అంటే అది ఎలా కుదిరింది సార్? అట్లా కాదు, నేను అట్లా అంటలేదు. కానీ ఇందులో రాజకీయ పాత్ర ఉందా లేదా అనేది ఒక పక్కన పెడితే, జనరల్గా ఏంటంటే మనం ఆలోచించాల్సింది, ఈ సుప్రీంకోర్టులో కేసు ఉంది, ఆమె వీక్నెస్ ఉంది, మరి వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఏమైనా తేలిందా? కొన్ని సీక్రెట్గా మనకి చెప్పరండి, అవి కోర్టుకు సబ్మిట్ చేస్తారు, సీల్డ్ కవర్లో కోర్టుకు సబ్మిట్ చేస్తారు, మీడియాకు కూడా ఇవ్వరు కొన్ని కొన్ని సందర్భాలు. కొన్ని కొన్ని ఇప్పుడు ఇలాంటి పెద్ద కేసులు కదా, దీనివల్ల ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిద్ది. ఒకటి మనం అదే ఆలోచించాలి, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిద్ది. ఇంకోటి ఏంటంటే ఒక హైలీ ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత పొలిటికల్ ఉన్నది. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ అనేది బయట బెటర్, ప్రెస్ మీట్ బెటర్. ప్రెస్ meet పెట్టి మీరందరికీ వివరణ తెలియజేసేది ఉండదు, ఎందుకంటే హైలీ కాన్ఫిడెన్షియల్ కేసులు కాబట్టి.
ఓకే.
సో నేను అనుకుంటే లోపల ఇన్వెస్టిగేషన్ సందర్భంలో జరిగి ఉండొచ్చు, తర్వాత మేడంని అలా అరెస్ట్ చేసి ఉండొచ్చు అంటే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆమె నేను ఒకటే చెప్తానండి, ఫైనల్గా మీరు మళ్ళీ ఒకటి చెప్తాను, రాజకీయ కోణం అనేది పక్కన పెడితే ఏంటి, ఇప్పుడు ఆమెను ఒక నిందితురాలుగానే భావించాలి. ఎవరు అరెస్ట్ చేసినా ఈ మన దేశంలో మన లా ప్రకారం ఫస్ట్ నిందితురాలుగా భావిస్తాం, తర్వాత కోర్టు వారు దాని దోషాన్ని నిర్దోషాన్ని కోర్టు వారు చెప్తారు. దట్టు ఒకవేళ కింది కోర్టు చెప్పినా హైకోర్టులో మళ్ళీ అప్పీల్ ఉంటుంది, హైకోర్టు బదులు సుప్రీంకోర్టులో అప్పీల్ ఉంటుంది, అక్కడ జడ్జిమెంట్ మారచ్చుగా. సో ఇది 2024లో మనం జరిగింది ఇది. మనం నెక్స్ట్ ఫర్దర్గా ఏముంటుంది ఏంటనేది చూడాలి, అవన్నీ చూడాలి. సో నేనేమంటానంటే రాజకీయ కోణం ఉంటే దీనివల్ల పెద్ద ఓట్లకి ప్రభావం ఏమైనా వస్తుందా? అట్లే ఉండదు కదా. ఓటర్ అనేవాడు ఆ ఉన్నా లేకపోయినా వేయదలుచుకుంటే అతని అభిమానాన్ని ఎవరు కాదనలేరు. నా మనసులో అభిమానం ఉంది, నేను పలానా వాళ్ళకి ఓటు వేయాలి, పలానా అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఓటు తగ్గించను, పెరగడం ఉండదు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రజా చైతన్యం బాగుంది, అమాయకులు ఎవరూ లేరు. ఇంత చిన్న మాట చెప్పినా సోషల్ మీడియాలో పుంకాను పుంకాలుగా 10 సార్లు చూస్తారు. ఇది దీనివల్లనే పెద్దగా ఒరిగేది ఏముంటుందండి నాకు తెలిసి. ఇదే అనుకో, అసెంబ్లీ ఎలక్షన్ ఎలాగ అయిపోయినాయి, ప్రభుత్వం ఎలాగ ఫామ్ అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి ఇప్పుడు జరిగే ఓట్ల వల్ల, ఎంపీ వల్ల ఆయన ప్రభుత్వం అనేది ఫామ్ చేయరు కదా. అయితే కాకపోతే ఏంటంటే మరి ఆ రాజకీయ విశ్లేషణ, రాజకీయం అనేది ఇక ఇరుపక్షాల అన్ని పార్టీల తెలుసు. కానీ నేను ఒక కామన్ మ్యాన్గా నాకంత బుర్ర అయితే లేదండి. నేను కామన్ మ్యాన్గా నాకు తెలిసింది ఏదో పేపర్లో చూసి నేను చెప్పగలుగుతా. ఇది రాజకీయ కోణం గురించి మాట్లాడుతాను. న్యాయవాదిగా అంటారా, న్యాయశాస్త్రం నేను చదివాను కాబట్టి రోజు అన్ని కేసులు చేస్తున్నాం, క్రిమినల్ కేసులు చేస్తున్నాం కాబట్టి దీంట్లో క్రిమినాలజీ ఏ విధంగా ఉంటుంది, ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, మీకు ఎలా చెప్పాలనేది ఒక కామన్ మ్యాన్గా, ఒక అడ్వకేట్గా నేను చెప్పగలుగుతా. అది మీరు ఇంకా మనం నెక్స్ట్ రేపు చూద్దాం, మండే రోజు బెయిల్ ఫైల్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. చేసినప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమంటే తెద్దాం, తీసుకొచ్చి మనం మళ్ళీ ఒకసారి కూర్చొని ప్రేక్షకులకు అన్ని చెప్దాం.
Sure sir. So ఇది ఆజాద్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.